మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 37 వచనం ఒకసారి చదువుతారు ఎవరైనా? 4వ సంవత్సరము జీఫ్ అను మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. 11వ సంవత్సరము బూలు అను 8వ మాసమున దాని ఏర్పాటు చొప్పున దాని ఉపభాగములన్నిటితోనూ మందిరము సమాప్తమాయెను. 7 సంవత్సరములు సొలొమోను దాన్ని కట్టించుచుండెను. ఇక్కడ మనము గమనించినట్లయితే ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బయలుదేరింది మొదలుకొని ఐగుప్తు దేశాన్ని నుంచి వారు ప్రయాణం చేసి వాగ్దాన దేశంలోనికి అడుగు పెట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది వాళ్ళకి? 40 సంవత్సరాలు. ఆ 40 సంవత్సరాలు అయిన తర్వాత మనం గమనించినట్లయితే వారికి యెహోషువ నాయకత్వాన్ని వహించాడు. యెహోషువ తర్వాత మనం చూసినట్లయితే న్యాయాధిపతుల కాలం అయిపోయింది. న్యాయాధిపతుల కాలం అయిపోయింది. న్యాయాధిపతుల కాలం అయిపోయిన తర్వాత మరి రాజుల కాలం వచ్చింది. ఎవరి కాలం? రాజుల కాలం వచ్చింది. చివరి న్యాయాధిపతి ఎవరు? సమూయేలు చివరి న్యాయాధిపతి. అప్రాక్సిమేట్లుగా ఎన్ని వందల సంవత్సరాల్లో న్యాయాధిపతులు ఏలారని చెప్పాను? 625 years. హల్లెలూయా. అయితే అన్ని వందల సంవత్సరాల న్యాయాధిపతుల కాలం అయిపోయిన తర్వాత అంతకుముందు మరి యెహోషువ తర్వాత ఇంకను దేవుని ఎరుగనటువంటి కాలము కొద్ది కాలము, మరి ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత రాజుల కాలం వచ్చింది. మొదటి రాజు సౌలు 40 సంవత్సరాలు, తర్వాత రాజు దావీదు 40 సంవత్సరాలు, తర్వాత సొలొమోను 40 సంవత్సరాలు. సొలొమోను సమయంలో దేవుని యొక్క మొదటి మందిరమునకు పునాది వేయబడింది. అయితే ఈ మొదటి మందిరము వేయడానికి ఇంచుమించు ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే 1400 సంవత్సరాలు పట్టింది. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 3వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు చదువుతారా? ఇక్కడ సొలొమోను ఎక్కడ దేవునికి మందిరము కట్టడానికి నిర్ణయించుకున్నాడంటే తను ప్రార్థన ద్వారా నిర్ణయించుకున్నాడు, అలాగే తన యొక్క తండ్రి ఆలోచన ద్వారా నిర్ణయించుకున్నాడు. చరిత్ర ఏం చెప్తుంది? ఎక్కడ దేవుని యొక్క మందిరము కట్టాలో, ఎక్కడ ఆ మందిరము కట్టడానికి శంకుస్థాపన జరిగిందో ఆ స్థలంలో దేవునికి మందిరము కట్టడానికి. తరువాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన ఒర్నాను కళ్ళ ముందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్ట నారంభించెను.
దేవునికి ఒక మందిరము కట్టడానికి ఏ స్థలాన్ని ఈ యొక్క సొలొమోను ఎన్నుకున్నాడంటే, ఆల్రెడీ ఆ స్థలంలో తన తండ్రి దేవునికి ఏం కట్టాడు? బలిపీఠం కట్టాడు. ఎందుకు బలిపీఠం కట్టాల్సి వచ్చిందంటే, దావీదు దేవుని యొక్క ఆలోచనకు విరుద్ధముగా జనసంఖ్య చేశాడు. ఏ సంఖ్య? జనసంఖ్య చేశాడు. ఇశ్రాయేలీల్లో తన యొక్క రాజ్యంలో ఎంతమంది సైన్యం ఉన్నారు అనేది లెక్కించాడు. ఆనాడు లెక్కిస్తే దేవుని యొక్క కోపము ఇశ్రాయేలీలపైకి వచ్చి కొన్ని వేల మంది దేవుని యొక్క ఉగ్రతకు చనిపోయారు. దేవుని యొక్క ఉగ్రతకు చనిపోతే అప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసి, తప్పు చేసిన వాడు నేను, తప్పు చేసిన వాడు నేను, అమాయక ప్రజలు ఎందుకు ఆ శిక్షను అనుభవించాలని చెప్పేసి దేవా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని యొక్క కోపమును తగ్గించడానికి దేవుని సన్నిధిలో దేవుడు ఎక్కడైతే వరదీసిన ఖడ్గము చేత పట్టుకొని తన యొక్క దేవదూత ఉన్నదో ఆ స్థలమును కనుగొని ఆ స్థలము మరి కొన్ని కిలోల వెండికి కొని ఆ స్థలములో దేవునికి ఏం చేస్తాడనమాట? బలిపీఠమును కట్టి దేవునికి దహన బలులను అర్పించి దేవుని యొక్క కోపాన్ని శాంతిపరిచాడు. ఇదే యొక్క స్థలమును కొంచెం ముందరికి వెళితే అబ్రహాము తన యొక్క ఏకైక కుమారుడుగా పిలువబడుతున్నట్టు ఇస్సాకును దేవుడు బలి ఇమ్మని అడిగినటువంటి స్థలం ఇదే. ఈ స్థలము మోరియా పర్వతము. మోరియా అనే ప్రాంతంలో ఉన్నటువంటి పర్వతములలో ఒకదానిపైకి నీకు ఇచ్చినటువంటి ఒక కుమారుడైనటువంటి ఇస్సాకును నా కొరకు బలి ఇవ్వు అని చెప్పేసి దేవుడు అబ్రహామును కోరినప్పుడు అబ్రహాము కాదనకుండా వెనుతీయకోకుండా వెళ్ళి తన కుమారుని బలి ఇవ్వడానికి ఆ స్థలమునకు వెళ్ళాడు. అయితే బలి అర్పించడానికి సమస్తమును కూడా సిద్ధం చేసినప్పుడు దేవుని యొక్క స్వరము తనకి వినపడి, ఆ కుమారుడి మీద నీ చెయ్యి ఎత్తొద్దు, నీకు ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును నేను కోరగానే బలి ఇవ్వడానికి నువ్వు ఎంత సాహసం చేసి విశ్వాసముతో నువ్వు తీసుకుని వచ్చినటువంటి విధానమును బట్టి నువ్వు దేవునికి భయపడవాడవని, విశ్వాసముంచిన వాడవని నాకు తెలుస్తుందని చెప్పేసి దేవుడైన యెహోవా అబ్రహాముతో మాట్లాడి ఇస్సాకునకు బదులుగా అక్కడే గొర్రె పిల్లగా ఎవరు వధింపబడ్డారంటే నీ కొరకు నా కొరకు యేసే వధింపబడ్డాడు. మొట్టమొదటి మందిరమును శంకుస్థాపన చేయడానికి రక్తాన్ని ఒలికించినటువంటి వారు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాన్ని మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా చెప్తాడు. జగత్ ఉత్పత్తి మొదలుకొని అంటాడు. జగత్ ఉత్పత్తి మొదలుకొని మన కొరకంట ఆయన ఎన్నోసార్లు వధింపబడి ఉన్నాడని చెప్పేసి ఓ చోట చెప్తాడు. ప్రకటన గ్రంథంలో 13వ అధ్యాయము 8వ వచనం చదువుతారు ఒకసారి. భూ నివాసులందరూ అనగా జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేదురు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? జగత్ ఉత్పత్తి మొదలుకుని వధింపబడిన గొర్రెపిల్ల యొక్క. హల్లెలూయా. ఇంకా కొంచెం ముందరికి వెళ్తే మన కొరకు ఆది మానవుడైనటువంటి అవ్వ ఆదాము కొరకు కూడా వధింపబడ్డాడు ఆయన. ఏదేను తోటలో వారికి చర్మపు వస్త్రాలు ఎలాగొచ్చాయి? చర్మపు వస్త్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అక్కడ కూడా గొర్రెపిల్ల వధింపబడింది. అక్కడ కూడా వధింపబడింది. ఇంకా కొంచెము మధ్యస్థంగా వస్తే మనందరికీ కూడా అంటే విడుదల ఇవ్వడానికి ఆయన ఎన్నోసార్లు ఆయన బలి అవుతూనే వచ్చాడు. ఈ గొర్రె పిల్ల అనే స్థలం ఉన్న చోటల్లా ఎవరు వధింపబడుతున్నారంటే మనందరి కొరకు యేసయ్య వధింపబడుతున్నాడు. హల్లెలూయా. ఆ ప్రాంతంలో ఏ యొక్క గొర్రె పిల్ల యొక్క రక్తము చిందింపబడిందో ఆ ప్రాంతంలో యెహోవా దేవుని యొక్క కృప వలన అబ్రహాము ఆ గొర్రె పిల్లను అక్కడ వధించి దేవుని మందిరము కొరకు ఏమేస్తాడన్నమాట? పునాది వేశాడు. భౌతికంగా కనపడే దేవాలయం కొరకు వధింపబడి పునాదిగా వేయబడిన వారు ఎవరన్నమాట? యేసుక్రీస్తు. ఆత్మికంగా దేవాలయాలుగా కనబడుతున్నటువంటి మనలను కట్టడానికి వధింపబడినటువంటి వారు ఎవరన్నమాట? యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. యేసుక్రీస్తు వేసిన పునాది పైన అపోస్తలులు ఏం చేస్తూ వచ్చారన్నమాట? పాదులు అంటే ఇలాంటి పిల్లర్స్ వేస్తూ వచ్చారు. వారి తరువాత వారి చేత అభిషేకింపబడి లోకానికి పంపబడినటువంటి సేవకులు, ప్రవక్తలు ఎనబడిన వారి చేత ఒక్కొక్క ఇటుక పేర్చబడుతుంది. ఎవరి పనితనమును బట్టి వారు దేవుని యొద్ద నుంచి బహుమానాన్ని పొందుకుంటారు. హల్లెలూయా. అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్తుంది. మొదటి మందిరము అది భౌతికమైన మందిరము. ఆ మందిరము పునాది ఎవరి రక్తంతో వేయబడిందనమాట? యేసుక్రీస్తు యొక్క రక్తంతో.
ఇప్పుడు కట్టబడుతున్నటువంటి ఆత్మీయమైన మందిరము ఎవరి రక్తంతో పునాది వేయబడిందనమాట? యేసుక్రీస్తు యొక్క రక్తంతో. హల్లెలూయా. ఇక్కడ నేను చెప్పాలనుకునేది ఒక విషయం ఏంటంటే, ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మొదటి మందిరము ఎప్పుడు, ఎక్కడ, ఎలా స్టార్ట్ అయింది అనేది మనం చూస్తాం. ఎప్పుడు, ఎక్కడ, ఎప్పుడు? సొలొమోన్ టైంలో. ఎక్కడ? మోరియా పర్వతం మీద. అయితే ఏ టైంలో స్టార్ట్ అయింది అనేది చూస్తే జీఫ్ అనే మాసము. ఈ జీఫ్ అనే మాసమునకు ఇంకొక పేరు ఏంటంటే యార్ అనే మాసం, IYAR, IR అనే మాసం. దాన్ని ప్రొనౌన్సియేషన్ మనకి కొంచెం అటు ఇటుగా వస్తుంది, ఏమనుకోకండి. IYAR అన్నమాట. ఇది ఇజ్రాయిల్ అంటే జూయిష్ క్యాలెండర్ ప్రకారము ఎన్నో నెల అంటే రెండో నెల. ఏ నెల? రెండవ నెల. ఈ రెండవ నెలలో వీళ్ళు దేవుని మందిరమును కట్టడానికి ఏమేస్తారన్నమాట? సొలొమోను పునాది వేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన యొక్క క్యాలెండర్ ప్రకారం చూస్తే అది ఏ నెల వస్తుందంటే మనోళ్ళ తెలుగు క్యాలెండర్, తెలుగు సంవత్సరాది అంటారు కదా. సంవత్సరాది ఎప్పుడు వస్తుంది మనకి? ఉగాది ఎప్పుడు వస్తుందమ్మా? మార్చి ఏప్రిల్ మధ్యలోనే. హల్లెలూయా. ఈ తెలుగు క్యాలెండర్కి జూయిష్ క్యాలెండర్కి ఏముంది? మంచి అవినావ సంబంధం. ఫాలో అయ్యే క్యాలెండరు జూయిష్ పీపుల్ క్యాలెండరు ఒకటే. మనము ఇప్పుడు ఫాలో అయ్యే క్యాలెండర్ ఏంటంటే ఇంగ్లీష్ క్యాలెండర్. దానికి నీ జూయిష్ క్యాలెండర్కి సంబంధము లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఎందుకు ఇంత డీటెయిల్గా నేను చెప్తున్నానంటే, రెండవ నెలలో మొదటి మందిరమును కట్టడానికి సొలొమోను ఏం చేశాడో? పునాది వేశాడు. హల్లెలూయా. ఇప్పుడు మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనం చదువుదాం. అయితే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వచ్చిన 485వ సంవత్సరమందు, అనగా సొలొమోను ఇశ్రాయేలు ఏలిన 4వ సంవత్సరమందు జిఫ్ అను రెండవ మాసమున అతడు యెహోవా మందిరమును కట్టనింప నారంభించును. కొన్ని వందల సంవత్సరాల తర్వాత వీళ్ళు మొదలుపెట్టారు. ఎప్పుడనమాట? రెండవ మాసమున. ఈ మొదటి మందిరము ఎవరి చేత కూల్చివేయబడిందనమాట? నెబుకద్నెజరు చేత. ఈ మొదటి మందిరము పరిపూర్ణముగా కూల్చివేయబడింది. ఈ మొదటి మందిరము కూల్చివేయబడిన తర్వాత ఇశ్రాయేలీలు ఈ ఇజ్రాయెల్ దేశం నుంచి బబులోను దేశానికి బానిసలుగా కొనిపోబడ్డారు. బానిసలుగా కొనిపోబడినటువంటి ఆ ఇజ్రాయేలీలు ఎన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చారు? 70 సంవత్సరాల తర్వాత. హల్లెలూయా. నరుని యొక్క ఆయుష్ ఎన్ని సంవత్సరాలని దేవుడు ఇచ్చాడు? 75 సంవత్సరాలు. అధికమైన ఎడల 8 సంవత్సరాలు. అలాగని గుర్తుపెట్టుకోండి. ఎన్ని సంవత్సరాలు అనమాట? 70 సంవత్సరాలు. హల్లెలూయా. అందుకే ఈ మాట చెప్తున్నాను గుర్తుంటుందని. 70 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చినటువంటి వీళ్ళు దేవుని మందిరం కట్టడానికి మరలా పునాది రాయి వేస్తారు. ఇలా ఆ పునాది రాయి కూడా ఎప్పుడు వేశారంటే మరలా అదే నెలలో వేశారు. ఇది కోఇన్సిడెంట్ కాదు. వాళ్ళు చరిత్రను నమ్ముతారు, చరిత్రను ఫాలో అవుతారు. హల్లెలూయా. ఎజ్రా రాసినటువంటి గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదువుదామా? యెరూషలేమునందు దేవుని యొక్క మందిరమునకును వారు వచ్చిన 2వ సంవత్సరము 2వ నెల షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యెహోజాదా కుమారుడైన యెషూవయును చెరలో నుండి విడిపింపన యెరూషలేమునకు వచ్చిన వారందరూ పని ఆరంభించిరి. 20 సంవత్సరములు మొదలుకొని పైయుడు గలవారు లేవీయులను యెహోవా మందిరం యొక్క పనిని ఆ పనికి నిర్ణయించబడ్డారని చెప్తుంది. ఎప్పుడు మొదలెట్టారులో? యెరూషలేములో నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన 2వ సంవత్సరము 2వ నెలలో. అలా మొదటి మందిరము 2వ నెలలోనే ఫౌండేషన్ వేశారు. రెండవ మందిరము 2వ నెలలోనే ఫౌండేషన్ వేశారు. మూడవ మందిరం కూడా చరిత్ర ప్రకారం ఎప్పుడు వేస్తారు వాళ్ళు? ఎప్పుడు వేస్తారు? మరలా రెండో నెలలోనే వేస్తారు. ఈ రెండో నెలలోనే ఉన్నాం మనం. రెండో నెలలో ఉన్నాం. జూయిష్ క్యాలెండర్ ప్రకారం రెండో నెలలో ఉన్నాం మనం. మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు మొదటి నెల. ఏప్రిల్ 15 నుంచి మార్చి 15 వరకు రెండో నెల. ఇప్పుడు ఇజ్రాయేలీలు మూడో మందిరం కట్టడానికి చాలా సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఎర్రని పేర్లను తీసుకుని వచ్చారు అమెరికా నుంచి. గత 2 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గరగా. అలాగే ప్రధాన యాజకుణ్ణి వాళ్ళు ప్రతిష్ఠించడం కూడా జరిగింది. అతని చేతి కింద పనిచేసే యాజకులను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. దేవుని మందిరము కొరకు కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా రెడీ చేసుకుని ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వెతుకుతున్నది ఏంటంటే, అబ్రహాము ఎక్కడ మొదటి గొర్రె పిల్లను వధించాడు, ఆ టెంపుల్ మౌంట్ యొక్క ప్లేస్ ఏంటి, ఆ ఫౌండేషన్ స్టోన్ ఎక్కడుంది అని అక్కడ ఉన్నటువంటి యెరూషలేములో ఉన్నటువంటి దాన్ని డోమ్ ఆఫ్ the rock అంట. ఆ డోమ్ ఆఫ్ the rock కింద వీళ్ళు చాలా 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 ఆ సొరంగమును చూసుకొని అంతా కూడా వెతుకుతూ ఉన్నారు. బహుశా అది వాళ్ళకి తెలిస్తే ఫౌండేషన్ మరలా ఇదే నెలలో వేయబడుతుంది. ఆల్రెడీ వేయబడిందో లేదో నాకు తెలీదు. కొన్నిసార్లు ఇజ్రాయిల్ ఎలాంటి వాళ్ళంటే చేయాల్సిన కార్యాన్ని చేసేస్తారు రహస్యంగా. ఎందుకు అంటే వాళ్ళు మూడో టెంపుల్ కట్టాలని మొదటిసారి బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయిలుకు ప్రధానిగా అయినప్పుడే ఆ 5 సంవత్సరాలని ఎంతో ప్రయత్నం చేశాడు. అప్పుడే అమెరికన్ ఎంబసీ కూడా ఎక్కడికి మూవ్ అయిందంటే జెరూసలేంకు మూవ్ అయింది. ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేముని క్యాపిటల్గా ఆ రోజునే డిక్లేర్ చేస్తారు వాళ్ళు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళు చేసుకుంటూ వస్తూ టెంపుల్ కాయిన్ని కూడా రిలీజ్ చేస్తారు. ఇలాగ ఒక్కొక్కటి వారి చరిత్రకు ఆధారముగా ఉన్నటువంటి మూలాలు ఉన్నటువంటి వాటిని వేటిని కూడా విడిచిపెట్టుకోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏం చేస్తున్నారన్నమాట, నెమరు వేసుకుంటూ పని చేసుకుంటూ వెళ్తున్నారు అన్నమాట. ఇప్పుడు గనుక ఆ యొక్క మందిరము కొరకు ఈ జీఫ్ అనే ఈ మాసములో గనక వారు గనక ఫౌండేషన్ వేస్తే ఏమవుతుంది? దేవుని యొక్క రాకడకు మరి సూచనగా ఉన్న వాటిలో ప్రప్రథమైనదనమాట. దేవుని యొక్క మందిరము ఎప్పుడైతే కట్టబడుతుందో, కట్టబడిన తర్వాత నిషేధింపబడినటువంటి ఒక వస్తువు కానీ మనిషి కానీ వచ్చి పవిత్రమైన స్థలములో ఎప్పుడైతే కూర్చుంటాడో అప్పుడు దేనికి వాక్యం ఏం చెప్తుందంటే, మీరు వెంటనే కొండలకు ఎక్కడెక్కడ ఆ ప్లేసులు మీకు ఆశ్రయపురములుగా కనపడతాయో ఆ స్థలాలకు మీరు పారిపోండి అని చెప్తుంది. అంటే దేవుని యొక్క రాకడ ఎంత సమీపముగా ఉండబోతుందో తెలియపరచడానికే ఎంతసేపు ఇదంతా చెప్పింది. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కొక్క కార్యము అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చాలా స్పష్టంగా బైబిల్లో ఏ లేఖనాలైతే, ఏ ప్రవచనాలైతే దేవుడు తన యొక్క ప్రవక్తల ద్వారా మాట్లాడి ఉన్నాడో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఏమవుతుందన్నమాట, నెరవేర్పులోనికి వస్తా ఉన్నాయి. మొదటి మందిరము రెండో నెలలోనే, రెండో మందిరము రెండో నెల, మూడో మందిరం కూడా ఎప్పుడవుతుందన్నమాట, రెండవ నెలలోనే ఫౌండేషన్ వేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఫౌండేషన్ వేసిన తర్వాత అది ఎన్ని సంవత్సరాలకు ఆ మందిరము పూర్తవుతుందో తెలీదు. ఎందుకంటే మొదటి మందిరానికే కొన్ని సంవత్సరాల కాలం పట్టింది. రెండో మందిరానికి కూడా ఎన్ని సంవత్సరాలు పట్టింది?
24 years పెట్టింది. ఎందుకు 24 years పెట్టిందంటే, ఫౌండేషన్ వేసిన తర్వాత 2 నుంచి 4 సంవత్సరాలు పనిచేస్తారు వాళ్ళు. తర్వాత 16 నుంచి 18 సంవత్సరాలు పని అయిపోయింది. ఆ తర్వాత కోరేష్ దైవాలన్నీ స్టార్ట్ అయింది. ఎప్పుడు ముగిసిందంటే దర్యావేష్ టైంలో. ఎప్పుడు? దర్యావేష్ టైంలో. ఈ మధ్యకాలంలో కొన్ని సంవత్సరాల పని అయిపోయింది అన్నమాట. హల్లెలూయా. కనుక ఇక్కడ ఈ మూడవ మందిరము కట్టడానికి ఇశ్రాయేలు తొందరపడుతున్నారు. ఇశ్రాయేలు తొందరపడుతున్నారంటే దేవుని యొక్క లేఖనము, దేవుని యొక్క ప్రవచనము నెరవేర్పులోనికి రావడానికి అతి తొందరలోనే ఉంది. అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి? హల్లెలూయా. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే దేవుని యొక్క రాకడకు మనము సిద్ధపడాలి. హల్లెలూయా. ఇప్పుడు మనం చదువుదాం ఆమోసు రాసినటువంటి గ్రంథము 4వ అధ్యాయం 12వ వచనము. కాబట్టి ఇశ్రాయేలులారా, మిమ్మల్ని నిలాగుననే చేదును గనుక ఇశ్రాయేలులారా మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడాలి. హల్లెలూయా. ఈ దినాల్లో దేవుని సన్నిధిలో మనము కనబడడానికి, అటెండెన్స్ చేసుకోవడానికి, దేవునితో హత్తుకొనడానికి, దేవుని ఆరాధించడానికి, దేవునితో మంచి సహవాసంలో ఉండటానికి ప్రయాసపడాలి. ఆ దినములు సమీపించిన కొలది, ఆ దినములు సమీపించిన కొలది మరీ ఎక్కువగా మనము దేవుని సన్నిధిలో గడిపే వారంగా ఉండాలి. దేవుని యొక్క సహవాసంలో ఉండే వారంగా ఉండాలి. అప్పుడు మరి ఆయన యొక్క రాకడకు మనము సిద్ధపడుతున్న వారముగా, దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పింపబడుతున్న వారముగా మనం ఉంటాం అన్నమాట. హల్లెలూయా. హోషేయ రాసినటువంటి గ్రంథము 14వ అధ్యాయం 2వ వచనం చదువుదాం ఒకసారి. మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసినది ఏమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. హల్లెలూయా. నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నాయి. నిజంగా దేవుడు మన యొద్ద నుంచి ఆశిస్తుంది ఏంటంటే పశ్చాత్తాప హృదయం కలిగినటువంటి పెదవులు అన్నమాట. మనం ఎప్పుడైతే పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో దేవునికి ఇష్టమైనటువంటి బలియాగము అదే. హల్లెలూయా. పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తమేమీ లేదు. తప్పిపోయిన కుమారుడు గురించి దేవుడు ఎందుకు చెప్పాడంటే పశ్చాత్తాపముతో తన తండ్రి యొద్దకు తిరిగి వచ్చాడు. తండ్రి యొద్దకు తిరిగి వచ్చినప్పుడు తండ్రితో కుమారుడు పలికినటువంటి మాట ఏంటో తెలుసా? నీ యొక్క దాసులలో, నీ పనివారిలో ఒక పనివానిగా నన్ను ఉంచవా తండ్రి అన్నాడు. ఇంత మార్పు వచ్చిన తర్వాత ఆ కుమారుణ్ణి పనివాడిగా చేసుకుంటాడు తండ్రి?
అంత మార్పు వచ్చిన తర్వాత, అంత మార్పు ఆ యొక్క కుమారులు రాగానే, నా కుమారుడు నిన్ను దాసుడిగా కాదు, పనివాడిగా కాదు, మరలా నిన్ను నా కుమారుడిగానే, అధికారిగానే అని చెప్పేసి కుమారుడికి మంచి వస్త్రములను తొడిగించి, అధికారమునకు సూచనైనటువంటి ఉంగరాన్ని తొడిగించి గొప్ప విందు చేయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ తండ్రి యొక్క ఉద్దేశం ఏంటంటే అంతటందరూ కూడా మార్పు చెంది ఆయన యొద్దకు రావాలని. ఏ ఒక్క పాపి కూడా పాపంలో నశించిపోవడానికి ఇష్టం లేదు. అంతటా అందరూ మార్పు చెందాలని చెప్పేస్తే తండ్రి అయిన దేవుడు ఆశిస్తున్నాడు. కుమారుడైన యేసుక్రీస్తు వారు దాన్ని అమలుపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రేరేపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనమందరము కూడా మరి ఆ యొక్క దినము కొరకు మనము సిద్ధపడాలి. సిద్ధపడకపోతే ఏమవుతుందంటే దానికి ముందు దేవుని యొక్క ఉగ్రత అనేది వస్తుంది జనాలపైకి. ఏమొస్తుంది? దేవుని యొక్క ఉగ్రత అనేది వస్తుంది. ఆమోసు రాసినటువంటి గ్రంథమే ఇందాక మనం చదివాం కదా, దానికి ముందు వచ్చిన చదువుదాం ఇప్పుడు. దేవుడు సొదొమ గొమొర్రాలను బోర్లదోసి నాశనము చేసినట్లు నేను మీలో కొందరిని నాశనము చేయగా మీరు మంటలో నుండి తీయబడిన కొరవలైనట్టు తప్పించుకొంటిరి. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవుని యొక్క ఉగ్రత భూమిపైకి వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నేను ఆల్రెడీ చెప్పాను మీకు, దేవుని యొక్క ఉగ్రత ఈ భూమిపైకి వచ్చినప్పుడు దేవునితో, దేవుని యొక్క మాటల యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి నడుస్తున్నటువంటి వారిని దేవుడు ఏం చేసుకుంటాడన్నమాట? సెపరేట్ చేసుకుంటాడు. వారిని ఆ ఉగ్రతకు పాలు కాకోకుండా దేవుడు ఏం చేస్తాడన్నమాట? సెపరేట్ చేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట, దేవుని యొక్క మందిరము కట్టడానికి దేవుని యొక్క రాకడకు మధ్యలో జరిగేది అనమాట దేవుని యొక్క ఉగ్రత కార్యాలు జరిగేది. ఈ ఉగ్రత నుంచి మనం తప్పింపబడాలంటే దేవుని యొక్క సహవాసంలో మనం ఉండాలి, దేవుని యొక్క మాటలందు విశ్వాసం ఉంచాలి, దేవునితో మనము కొనసాగాలి. అప్పుడే మనము తప్పింపబడతామని చెప్పేసి చెప్తున్నాడు. ఇప్పుడు ఆ యొక్క రాకడ గురించి, ఆయన యొక్క మరి రెండవ రాకడ గురించి కొన్ని విషయాలు దేవాతి దేవుడు తన యొక్క మరి శిష్యుల ద్వారా, అలాగే తన యొక్క నోటుతోటి, తన సేవ కొరకు పిలువబడిన వారితోటి దేవుడు మాట్లాడిన మాట రెండు విషయాలు చదివేసి మనం ముగించేద్దాం, సమయం లేదు కనుక. మొదటి తెస్సలోనికి రాసినటువంటి గ్రంథము 5వ అధ్యాయము 2 నుంచి 4 వచనాలు చదువుదాం. రాత్రి వేళ దొంగ ఎలాగో వచ్చును అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకు ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనుక మీరెంత మాత్రమును వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదకు వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. హల్లెలూయా. ఆ దినము దొంగ వలె మీ మీదకు వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు అని చెప్తుంది. యేసుక్రీస్తుని ఎరిగి యేసుక్రీస్తు మనము విశ్వాసంతో నడుస్తున్నప్పుడు మనలను దేవుడు ఎలా చూస్తున్నాడన్నమాట? వెలుగు సంబంధులుగా చూస్తున్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి మనలను నడిపించాడు గనుక ఆ యొక్క ఉగ్రత దినము కొరకు, ఆయన యొక్క రాకడ కొరకు ఏమాత్రము దిగులు లేకోకుండా మనము సంతోషంతో ఎదురు చూసేవారు ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో చెప్తాడు 3వ అధ్యాయం 3వ వచనంలో ఏమనంటే, నీవు ఎలాగో ఉపదేశము పొందితివో, ఎలాగో వింటివో జ్ఞాపకము చేసుకొనుము, దానిని గాయకొనొచ్చు, మారు మనస్సు పొందము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగ వలె వచ్చేదను, ఏ గడియను నీ మీదకు వచ్చేదను నీకు తెలియనే తెలియదు. జాగరూకుడవై ఉండొద్దని చెప్పేస్తుంది దేని యొక్క వాక్యం. ఎప్పుడు వస్తుందిలే చూద్దాంలే అని చెప్పేసి అనుకోవడానికి లేదు. మనం టికెట్ తీసుకున్న తర్వాత ప్రయాణం చేయడానికి రైల్వే స్టేషన్కైనా, ఎయిర్పోర్ట్కైనా, బస్ స్టాండ్కైనా చూద్దాంలే, వెళ్దాంలే, మనం వచ్చే వరకు ఆపకుండా ఉంటాడు, ఏం చేస్తారులే అని చెప్పేసి టికెట్ తీసుకున్నాం కదా, వాడు ఆక్క సస్తాడా అని చెప్పేసి ఉంటామా? వాడు ముందే చెప్తాడు, 20 నిమిషాలు ముందే రండి అని కదా. బస్సుడు ముందే చెప్తాడా లేదా? కొంచెం ఆలస్యం చేస్తే ఏమవుతుంది? బస్సు వెళ్ళిపోతుంది. పర్లా బస్ క్యాచ్ చేయడంటే మనము దానికంటే స్పీడ్కి వెళ్ళే బండి పట్టుకొని కొంచెం ఒక అరగంట, 10 నిమిషాలు, పావు గంట, 20 నిమిషాలు అయితే ఏమాత్రం కొంచెం క్యాచ్ చేయడానికి అవుతుంది. ఇంకా కొంచెం లేట్ అయితే చక్కగా అది వెళ్ళిపోతూ ఉంటుంది. మనము వెనకాల వెళ్ళి వెళ్ళి అలసిపోయి మళ్ళీ వెనక్కి తిరగాల్సి వస్తుంది. దేవుని యొక్క రాకడ కూడా అలాంటిది. ఎప్పుడు వస్తుందో ఏంటి అనేది దేవుడు మనకి కొన్ని సూచక్రియలను బైబిల్ గ్రంథంలో చెప్పాడు. ఇది సమీపిస్తుంది అంటే దేవుని యొక్క రాకడ అత్యంత సమీపముగా ఉన్నది అని చెప్పేసి మనకి తెలియాలి. ఇప్పుడు మన దగ్గర మొబైల్స్ ఉన్నాయి. ఈ రోజున బస్సు నావిగేషన్ అనేది మనం చూసుకుంటాం. సిల్క్ బోర్డులో స్టార్ట్ అయింది అనుకో, స్టార్ట్ అవగానే మన ఇల్లు ఇక్కడ ఉంది, ఆ పక్కన రోడ్డు అనుకో, సిల్క్ బోర్డులో స్టార్ట్ అవగానే వెంటనే వెళ్ళిపోయి బస్ స్టాండ్లో కూర్చుంటారు రోడ్డు మీద.
ఎప్పుడు కూర్చుంటాం వెళ్ళి? అది బెల్లందూరు ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చిన తర్వాత చాలా ఈ టైం మనకి అని అప్పుడు వెళ్తాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దేవుని యొక్క రాకడ ఎవరికి తెలుస్తుంది అంటే అది బెల్లందూరులో ఉందా లేకపోతే సిల్క్ బోర్డులో ఉందా అనేది ఎవరికి తెలుస్తుంది అంటే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసేవారికి తెలుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అండ్ అంతేగా కొన్ని హింట్స్ అనేది, కొన్ని సూచనలు అనేవి మనకి, కొన్ని మర్మాలు అనేది ఆయన తెలియపరచడు అనమాట. ఈ మర్మాలన్నీ తెలుసుకున్నప్పుడు, ఒక్కొక్కటి జరుగుతున్నప్పుడు అది అత్యంత సమీపముగా ఉన్నదని మనము మెలకుగా ఉండాలి. నిద్రపోతున్న వారిని నిద్రపోతా లెగు అని చెప్పేసి లేపాలి. హల్లెలూయా. లేపి వాళ్ళని కూడా మెలకువ ఉండేటట్లు చేయాలి.